KHAMMAM జిల్లా కొణిజర్ల మండలం కేంద్రానికి సమీపంలో ఉన్న గ్రీన్లాండ్ ఇండో ఖాతర్ రియల్ ఎస్టేట్ వెంచర్కు సంబంధించి ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలన ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. రియల్ ఎస్టేట్ అగ్రిమెంట్లో భాగంగా సైట్ను డెవలప్మెంట్ చేయాల్సిన ఒప్పందాన్ని ఉల్లంఘించిన ఇద్దరు వ్యక్తులు అసలైన యాజమాన్యులను తప్పుదారి పట్టించారని ఆరోపిస్తున్నారు. KHAMMAM నగరానికి చెందిన ముల్ల కిషోర్, గొడవర్తి నాగేశ్వరరావు, కర్ణాటి శరత్, మక్కెనరాము తదితరులు ఆరోపిస్తున్నారు. రెండు వేల పదమూడులో గ్రీన్లాండ్ పేరుతో వెంచర్ను ప్రారంభించుకున్న తమతో హైదరాబాద్కు చెందిన పులిశెట్టి గిరి, ఖతర్ కోటేశ్వరరావు అనే ఇద్దరు వ్యక్తులు అగ్రిమెంట్ చేసుకుని దానిని అమలు చేయడంలో నిబంధనలు ఉల్లంఘించారని ఆరోపించారు. KHAMMAM జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఇండో ఖాతర్ గ్రీన్లాండ్ను సంబంధించి సంబంధించిన వివరాలు మీకోసం.
నమస్తే, welcome to Keratam news. Khammam జిల్లా కొనిజర్ల సమీపంలో ఉన్నటువంటి గ్రీన్ ల్యాండ్స్ ఇండో ఖతార్ పేరుతో జరిగినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం భాగంగా దానిలో భాగంగా విల్లాల నిర్మాణంలో జరిగినటువంటి ఆ ఏదైతే ఒప్పందం ఉందో దాన్ని ఉల్లంఘించడంలో ఇండో ఖతార్ పేరుతో వచ్చినటువంటి డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలైనటువంటి భూ యజమానుల్ని తప్పుదారి పట్టించి వాళ్ళ వాళ్ళ స్థలాల్లో విల్లాలు నిర్మించకుండా ఇలాంటి వివాదాలకి కేంద్ర బిందువుగా మార్చి ఇప్పుడు ప్రస్తుతం యజమానులకే టోకరా వేసినటువంటి ఒక ఆరోపణలు వెలువెత్తున్నాయి. ఈ దీనికి సంబంధించి అసలు గ్రీన్లాండ్ డెవలపర్స్, గ్రీన్లాండ్ యజమానులు, భూ యజమానులు ఏమంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఇండో ఖతార్కి సంబంధించి గ్రీన్లాండ్ సంబంధించి అసలు ఏం జరుగుతుంది? KHAMMAM జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలకి కేంద్ర బిందువుగా మారిన ఈ వ్యవహారానికి సంబంధించి అసలు ఏం జరుగుతుందో గ్రౌండ్ రిపోర్ట్ మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు గ్రీన్లాండ్ అసలు భూ యజమానులు అని చెప్పుకునే వాళ్ళు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, యజమానులుగా ఉన్నామని మీరు చెప్తున్నారు. అసలు ఇండో ఖతార్కి గ్రీన్లాండ్ మధ్య ఉన్నటువంటి వివాదం ఏంటి? అసలు ఇంత సంచలనం ఈ ఘటన వెనుక ఉన్నటువంటి అసలు కోణం ఏంటి?
యాక్చువల్గా గ్రీన్ ల్యాండ్స్ అనేది మేము టూ థౌజండ్ థర్టీన్లో స్టార్ట్ చేసామండి. థర్టీన్లో స్టార్ట్ చేసి పార్ట్నర్స్ అంతా కలిసి వన్ ఎయిటీ ఏకర్స్ ఎక్వైర్ చేసాం. వన్ ఎయిటీ ఏకర్స్ ఎక్వైర్ చేసాం. ఎక్వైర్ చేశాక మేము ఇందులో పార్ట్లుగా ప్లాట్లు చేసాం, అమ్మాము. ఫోర్టీన్ దాకా అమ్మాము. ఫోర్టీన్లో మేము ఆఫీస్ కట్టాము. ఫిఫ్టీన్లో ఆయన నేను డెవలప్ చేస్తాను, విల్లాస్ కడతాను అంటే మేమేమనుకున్నాం అంటే విల్లాస్ కడితే కొంచెం ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుంది, మిగతా ప్లాట్ కొన్న వాళ్ళందరికీ బాగుంటుంది అని చెప్పేసి ఒక హండ్రెడ్ విల్లాస్కి హండ్రెడ్ విల్లాస్కి డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసాం. అందులో భాగంగా అతను సెవెంటీ విల్లాస్ తీసుకోవటం, మాకు ఒక ట్వంటీ ఫైవ్ విల్లాస్ ఇవ్వటం, ఆ భాగం పెట్టుకున్నాము. అది మేము డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసాం. ఆ క్రమంలో ఈ ఆఫీస్లో మేము వాడుకుంటామని చెప్పారు అప్పుడు పదిహేనులో. సరే వాడుకోమని చెప్పాం. సరే మేము ఇంత పెద్ద ఆఫీస్లో మేము ఒక్కళ్ళే ఏం చేసుకుంటామని చెప్పి వాడుకోమని చెప్పాం. పదిహేనులో మార్కెట్ లేదు అని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. మార్కెట్ లేదు అని చెప్పేసి ఒక త్రీ ఇయర్స్ దాన్ని ప్రొలాంగ్ చేశాడు. ప్రొలాంగ్ చేసి ఇక తర్వాత ఎప్పటికప్పుడు ఇప్పుడు కడతామండి అప్పుడు కడతామని చెప్పేసి ఆయన విల్లాల మట్టుకే కడుతున్నాడు. ప్లస్ పార్ట్నర్స్కి చెప్పడం, మీది మీ సపరేట్గా ఇస్తాం అట్లా చెప్పి మభ్య పెట్టాడు. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేము ఒకసారి వచ్చి గట్టి గొడవ గొడవ చేసాం. విల్లాలు కట్టట్లేదు ఇవ్వట్లేదు అంటే మా మీద కేసు పెట్టాడు. సరే అప్పుడు కూడా మేము పెద్ద మనుషులు ఉన్నారు, మీకు ఎందుకు మేము చేసి పెడతామని చెప్పి పెద్ద మనుషులు కూర్చొని ఒప్పందం చేసుకొని మళ్ళీ టూ ఇయర్స్లో కట్టిస్తాం, ఎయిటీన్ మంత్స్లో ట్వంటీ ఫోర్ మంత్స్లో కట్టిస్తాను. ఆ ట్వంటీ ఫోర్ అయిపోయి మొన్న జూలైకి అయిపోయింది. అయినా ఏమి లేదు, రెస్పాండ్ లేదు, ఒక్క విల్లా కట్టలేదు, ఒక్క విల్లా కట్టలేదు, ఒక్క విల్లా కూడా ఇంతవరకు కట్టలేదు. కట్టకపోగా ఉన్న విల్లాలు ఆయన దాంట్లో విల్లాలు కట్టుకొని ఆ విల్లాలన్నీ నలభై ఎనిమిది విల్లాలు ఆయన కట్టుకొని ఆ విల్లాలను అమ్ముకొని డబ్బులు చేసుకున్నాడు. అంటే పదహారు వేల గజాలు మా ల్యాండ్ని ఉట్టిగా కట్టుకొని అమ్ముకున్నాడు. ఈ ఆఫీస్ని వాడుకుంటాడు, ఇదంతా ఇదంతా నాదేని చెప్తారు.
చెప్పి మేము నిన్న వచ్చాము, ఈ స్కాఫోల్డింగ్ వేశారు ఏంటి మా ఆఫీస్లో అంతా ఏం చేస్తున్నారు, వితౌట్ పర్మిషన్ ఇలా కట్టకూడదు కదా అని వచ్చి నిన్న అడిగితే, లేదు లేదు అసలు మీకేం సంబంధం ఇది అంటాడు. అంటే పేపరు ఏదో ఉండాలి ఆయనకి, ఇది ఆఫీస్ అంటానికి ఏ పేపరు లేదు, ఏమీ లేదు. అది సంగతి. నిన్న వచ్చి మేము తాళం వేసాము, మళ్ళీ వచ్చి దౌర్జన్యం. ఇప్పుడు కూడా చూసారు లోపల ఎంతో దౌర్జన్యం చేస్తున్నారు జనాలు.
ఇప్పుడు అసలు ఈ ఇండో ఖతార్ నుంచి సంప్రదించిన ఆయన ఆయన చెప్పిన ఆయన పేరేంటి, వాళ్ళు ఎవరెవరు మిమ్మల్ని సంప్రదించారు, ఇక్కడ ప్రధానంగా ఈ భూ యజమానులు ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఏంటి, అసలు ఏంది అగ్రిమెంట్ మీ మధ్య?
భూమి యజమానులు మేమేనండి, మేము రైతుల దగ్గర కొన్నాం. సరే చాలా మంది రైతులు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఇప్పుడు మనం ప్రస్తావించలేము, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కొన్నాం మేము. ఆ రైతులందరూ మాకు లేదు. తర్వాత మేము కొన్నప్పుడు ఏంటంటే కోటేశ్వరరావు గారని హైదరాబాద్లో ఖతార్లో ఉంటాడు ఆయన, యాక్చువల్గా ఎన్ఆర్ఐ. ఆయన అప్రోచ్ అయ్యాడు, ఆయనతో పాటు ఈయన వచ్చారు, ఇద్దరు కలిసి పార్ట్నర్గా వచ్చారు. అలాగే వాళ్ళు ఇండో ఖతార్ అని పేరు పెట్టుకున్నారు. ఆయన ఎన్ఆర్ఐ, ఖతార్ ఎన్ఐ ఎన్ఆర్ఐ కాబట్టి ఇద్దరు ఇండో ఖతార్ అని. యాక్చువల్గా ఆయన మేనేజింగ్ పార్ట్నర్, మేనేజింగ్ డైరెక్టర్ దీనికి. తర్వాత ఆయనతో ఆయనకి ఈయనకి జరిగిన మనస్పర్ధల్లో, లేకపోతే ఈయన ఆయన చీట్ చేశాడో ఏదో తెలియదు, ఆయన వెళ్ళిపోయాడు. ఆయన పంపించాడు, ఈయన పంపించేసి ఈయన ఈయన తీసుకొని దీన్ని ఇలా చేస్తున్నాడు. కానీ ఇంతవరకు ఏం డెవలప్మెంట్ లేదు. మీరు చూస్తే కొన్ని విల్లాలు కట్టుంటాయి, ఆయన భాగంలో విల్లాలు కట్టుంటాయి. ఇది చూపెట్టి చుట్టూ రియల్ ఎస్టేట్ చేయటం, జనాలకు అందరికీ మా ఖతారు ఇదని చెప్పి మా మా పేరు చెప్పుకొని డబ్బులు తీసుకోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మా వేరే దీనికి సంబంధించినవి కాదు.
ఇప్పుడు ప్రధానంగా మీకును ఇండో ఖతార్ వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైన ఒప్పందం ఏంటి? విల్లాలు నిర్మించి మీకు ఇవ్వడమేనా? డెవలప్మెంట్ పేరుతో జరిగినటువంటి అగ్రిమెంట్లో ప్రధానంగా మీకు ఎన్ని విల్లాలు ఇవ్వాలి, మీకు ఎన్ని ఇచ్చింది ఇప్పటివరకు?
ఇంతవరకు ఒక్క విల్లా కూడా ఇవ్వలేదండి, ఒక్క విల్లా కట్టలేదు, ఇవ్వలేదు. కొన్ని ఏదో కొంచెం లే స్ట్రక్చర్స్ లాగా కొన్ని కట్టాడు, అది కూడా ఎవరికి ఇచ్చింది కాదు, లేదు. అవి మేము పంచుకోలేదు, అసలు రాలేదు మా దగ్గర మా దగ్గర దాకా కూడా రాలేదు. ఒక్క విల్లా కూడా కట్టలేదు. ఆయన మటుకి నలభై ఎనిమిది విల్లాలు కట్టాడు, నలభై ఎనిమిది విల్లాలు కూడా అమ్మేసుకున్నాడు.
ఇప్పుడు ఇక్కడ దీనికి సంబంధించి ఈ ఆఫీస్ సంబంధించి ఎలాంటి అగ్రిమెంట్ మీ మధ్య జరగలేదా? మీ ఆయనకి మీరు ఎలా అప్పచెప్పారు ఈ ఆఫీస్ని ఫస్ట్ మొదటిసారిగా?
అప్పుడులో మార్కెటింగ్ కోసం పార్ట్ ఆఫ్ ఆఫీస్ వాడుకుంటాం అన్నాడండి. మేము కూడా మార్కెటింగ్ ఇక్కడే కదా, మా టీం అంతా కూడా మేము ప్లాట్లు అమ్మేవాళ్ళం, ఇక్కడే ఉండేవాళ్ళం. ఆ మధ్య స్లో స్లో ఉన్నప్పుడు ఈయన ఆయన వాడుకుంటాడు, సరే మేము కూడా అంత పట్టించుకోలేదు. ఇప్పుడు ఏంటంటే అసలు మా ఆఫీస్ స్ట్రక్చరే మార్చేస్తాడు, షేపే మార్చేస్తాడు, ఎవరికి సంబంధం లేదు, ఆయనకు పేపరు లేదు. ఇప్పటికైనా అదే చెప్పాము మేము నిన్న సిఐ కూడా, సిఐ గారికి కూడా నిన్న చెప్పాం, సార్ ఇట్లా ఉంది, మా దగ్గర ప్రాపర్టీ మా పేరు మీద ఉంది, పర్మిషన్ నా పేరు మీద ఉంది, ఎలక్ట్రిసిటీ బిల్ నా పేరు మీద ఉంది, అన్నీ మా పేరు మీద ఉంటే ఆయనకి ఒక్క పేపర్ అన్నా ఏది మేము లీజ్కి ఇచ్చామనో, లేకపోతే వాడుకోమన్నామో, లేకపోతే ఏమైనా రెంట్ రెంట్కి ఇచ్చినట్టో, ఏమైనా రెంట్ పే చేశాడో ఏదైనా ఉంటే చేయండి చూడమని చెప్పా. కానీ అతను అతని దగ్గర ఏం పేపర్ లేదు.
మరో వీరితో పాటు మరో డెవలపర్ కూడా మనతో పాటు ఉన్నారు. అసలు వారిని కూడా చెప్పండి, అసలు మీకు మీ మధ్య ఉన్నటువంటి అగ్రిమెంట్ ఏంటి, మీకు జరిగిన అన్యాయం ఏంది, మీరు డిమాండ్ చేస్తుంది ఏంది ముఖ్యంగా?
మేజర్గా అయితే అదేనండి, నూట ఎనిమిది విల్లాలు ఇవ్వాలి. వన్ ఇయర్లో కొన్ని, టూ సెకండ్ ఇయర్లో కొన్ని, థర్డ్ ఇయర్లో కంప్లీట్ చేయాలి. ఈ అగ్రిమెంట్ జరిగి ఇప్పుడు పదమూడేళ్ళు పన్నెండేళ్ళు అవుతుంది. ఇంత మటుకు ఒక్క విల్లా ఇవ్వలేదు. మా విల్లాలు ఏమని అడిగితే, మా పొజిషన్ ఏంటని అడిగితే నువ్వు ఆఫీసు రావద్దు అంటాడు వీడు.
అందు- అందుకని మా మేము పొజిషన్లోకి వచ్చేద్దామని మా ఆఫీస్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళని ఎక్కడన్నా ఆఫీస్ పెట్టుకోమను, మాకు విల్లాలు కట్టివ్వట్లేదు. ఈ ఎంఓఈ కూడా క్యాన్సిల్ చేసుకో చేయాలనేది మా అభిప్రాయం.
ఇప్పుడు వీరితో పాటు ఇంకా మరో మరో కొంతమంది కూడా డెవలపర్స్ ఉన్నారు, వారిని కూడా అడిగి తీసుకుందాం. సార్, ఇప్పుడు అసలు మీ మధ్య జరిగినటువంటి ఒప్పందం ప్రకారం పెద్ద మనుషులు కూడా ఎప్పుడైనా జోక్యం చేసుకున్నారా దీనికి సంబంధించి? ఇప్పుడు పదేళ్ల నుంచి నడుస్తున్న ఈ గొడవకు సంబంధించి ఎప్పుడైనా పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని మీరు మాట్లాడుకున్నారా? ఏం మాట్లాడుకున్నారు? మాట్లాడుకుంటే
నా పేరు శరత్ కర్ణాటి అండి. నేను విజయవాడ నుండి వచ్చాను. మా కజిన్ బ్రదర్స్ వీళ్ళంతా అందరం కలిసి తీసుకుందాము అని ప్రపోజల్ పెడితే ల్యాండ్ చూసి టూ థౌజండ్ ట్వెల్వ్ నవంబర్ మేము ఈ డీల్ స్టార్ట్ చేసామండి. టూ థౌజండ్ థర్టీన్ వరకు మాకు టైం ఇచ్చారు. మేము హండ్రెడ్ అండ్ ఎయిటీ ఏకర్స్ మేము కొన్నాము మా పార్ట్నర్స్ అందరం కలిసి. తర్వాత ఇతను టూ థౌజండ్ ఫోర్టీన్లో మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు, ఇండో ఖతార్ గిరి అనే అతను. ఫిఫ్టీన్లో డిటిపిసి లేఅవుట్ కూడా పర్మిషన్స్ కూడా వచ్చినాయి. కానీ మేమేదో డిలే చేసామని ఏదో కంప్లైంట్ ఇస్తాడు, కానీ లేఅవుట్ పర్మిషన్స్ వచ్చినాయి మాకు. విత్ ఇన్ ఎయిటీన్ మంత్స్ మాకు first phase twenty five villas ఇవ్వాలండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా అయిపోయింది. ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ మంత్స్ అంటే సిక్స్టీన్ డిసెంబర్ కల్లా మాకు ఇవ్వాలండి ట్వంటీ ఫైవ్ విల్లాస్. ఇంతవరకు ఒక్క విల్లా ఇవ్వాల. ఇక మేము సరే నేను ఊళ్ళో ఊళ్ళో ఉన్నాను కాబట్టి నా నా కజిన్స్ చూసి ఏంటో స్ట్రక్చర్ అంతా ఇచ్చేస్తుంది మన ప్రాపర్టీ చెప్పకుండా అని చెప్పి నన్ను కూడా కాల్ చేస్తే యాజ్ ఎ పార్ట్నర్ నేను వచ్చానండి విజయవాడ నుండి. అంతే.
మీరు చెప్పండి, మీరు మీ మీ మీరు దీంట్లో ఎలా ఉన్నారు? భాగస్తులు ఉన్నారా?
నేను దీంట్లో బాగా, నా పేరు మక్కెన్ రాము అండి, మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నాను. మేము టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ ల్యాండ్ని ఎక్వైర్ చేసాము. ముల్లకిషోరు, మేము, శరత్ గారు అందరం కలిసి. వాళ్ళకి మాకున్న ఒప్పందం ఏంటంటే ఒక forty acres forty two acres డెవలప్మెంట్కి ఇస్తే వన్ నాట్ ఎయిట్ విల్లాస్ ఇవ్వాలి. ఫస్ట్ ఫేజ్లో బిలో ఎయిటీన్ మంత్స్లో ట్వంటీ ఫోర్ విల్లాస్ వరకు ఇవ్వాలి. అగ్రిమెంట్ ఏ దశలో కూడా హానర్ చేయలేదండి. కాకుంటే మేమే చాలా వరకు టైం ఇచ్చుకుంటూ వచ్చాము. ఫస్ట్ తన పార్ట్నర్ వెళ్ళిపోయాడు కాబట్టి కొంత టైం అడిగాడు, తర్వాత ఇంకొంత టైం అడిగారు. సరే మార్కెట్ సిచ్యువేషన్స్ బట్టి టైం ఇచ్చుకుంటూ వెళ్ళాం, కానీ ఇంతవరకు కూడా ఎటువంటి విల్లా కానీ ఇది కానీ ఇవ్వలేదు.
ఇప్పుడు అతను కూడా చెప్పినటువంటి సమస్య ఏం చెప్తున్నా, అసలు విల్లా కట్టలేకపోవడం గల కారణాలు ఏంటి? ఆయనకి ఏమన్నా సాంకేతిక టెక్నికల్ గా ఏమైనా గవర్నమెంట్ నుంచి అనుమతులు రాకపోవటం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉండటం వల్ల కట్టలేకపోయిందా? కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కట్టలేకపోయిందా?
కావాలండి.
అంటే తను టెక్నికల్గా ఇబ్బందులు ఏమి లేవండి. ఇష్యూలో డిటీసీపీ లేఅవుట్ ఇది, ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ తను దీన్ని దీన్ని ఇట్లా బ్లాక్ చేసేసి దీని చుట్టూతా వేరే వెంచర్స్ చేసుకుంటూ వెళ్ళారు. దీన్ని కడితే మనకి ఇవ్వాలి కాబట్టి దీన్ని ఇట్లా బ్లాక్ చేసేసి అతను బ్రాండింగ్ చేసుకుని చుట్టూతా వ్యాపారం చేసుకున్నారు.
ఇప్పుడు మీరు రాత్రి జరిగిన గొడవ ప్రకారం అసలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? అతన్ని అతన్ని అతని నుంచి మీరు కోరుకునేది ఏంటి ఇప్పుడు?
మా సైటు, మా ఆఫీసు, మేము గతంలో అతనికి అవకాశం ఇచ్చాం ఇక్కడి నుంచి మార్కెటింగ్ చేసుకోవడానికి. మళ్ళీ మేమే కూర్చొని మళ్ళీ మేము మిగతాది మా విల్లాస్ పబ్లిక్కి కట్టించేసి మళ్ళీ దాన్ని ఫుల్ఫిల్ చేద్దామని మా ఇదండి ఆలోచన.
విల్లాస్ ల్యాండ్ ఉంది.
దానికి అలాంటి ఏమైనా ప్రతిపాదనలు మీకు ఏమైనా వచ్చినాయా ఇప్పటివరకు?
అటువంటి ప్రతి ప్రతిపాదనలు ఏం లేవండి.
నిన్న వచ్చి అడిగినందుకే ఒక అరవై డెబ్బై మంది మనుషులతో బయటికి నెట్టేయటం, తాళాలు వేయటం.
అదే అటువంటి ప్రతిపాదనలు ఏం లేవు. సి ఫర్దర్ చూద్దాం ముందేం జరుగుతుంది అనేది.
మమ్మల్ని ఆఫీస్లో నుంచి బయటికి పంపించారు.
ఇప్పుడు ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి? మెయిన్ డిమాండ్ ఏంటి మీ ప్రధానంగా?
మా ఆఫీస్ మాకు
మా ఆఫీస్ మాకు కావాలండి. ఇది మాదే, వాళ్ళకి కూడా మాదే, అప్పుడైనా మాదే. అతను మేము డెవలప్మెంట్కి ఇచ్చాము కాబట్టి స్నేహం, ఒక పార్ట్నర్ అంటే ఒక ఫ్యామిలీ లాగా అనుకొని దీంట్లో ఇచ్చాము.
పర్మిషన్స్ ఎవ్రీథింగ్ కూడా మాకు ఉన్నది. మా ఆఫీస్ మాకు it's different issue, అది ఇది ఒక డిఫరెంట్ ఇష్యూ అండి. మా ఆఫీస్ మాకు కావాలి మెయిన్.
కూర్చోండి, మేము ఉంటాం, మా వ్యాపారం మీరు కూర్చొని చేయండి అంటే మాకు కూడా సేల్ అవుతాయి కదండి, మా ప్రాపర్టీయే కదా అని గుడ్ విల్తో ఇచ్చాము.
ఇప్పుడు ఆఫీస్ గురించేనా ప్రధానమైన గొడవ,
ప్రధానంగా ఇప్పుడు ఆఫీస్
ప్రధానంగా ఆఫీస్
విల్లాల గురించి కూడా ఉందా?
విల్లాలు విల్లాలు కూడా విల్లా ఒక్కటే ఇవ్వలేదు.
అది దాని గురించి మేము ఆఫీసు మిగతా భూమి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము.
ఎస్.
కాబట్టి ఒకప్పుడు స్నేహంగా మెలిగిన మేము మళ్ళీ మా మధ్య విభేదాలు రావడానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. కాబట్టి మాకు ఖచ్చితంగా మా ఆఫీసు మాకు నామమాత్రంగా ఒక ఫ్రెండ్షిప్లో ఇచ్చినటువంటి ఆశ్రయం కల్పించిన ఆఫీస్ని మాకు కాకుండా చేసి మమ్మల్ని పరాయి వాళ్ళుగా పరిగణించడం అనేది తప్పు ఇది. కాబట్టి మా ఆఫీస్ మాకు ఉండాలి. అట్లాగే మాకు ఇచ్చినటువంటి నిబంధన ప్రకారం మా మధ్య ఉన్నటువంటి పరస్పర అంగీకార అంగీకారం ప్రకారం మా విల్లాస్ మాకు నిర్మించి ఇవ్వాలని చెప్పి ఏదైతే భూ యజమానులు డెవలప్ చేసి ఉన్నారో వాళ్ళు ఈ దీన్ని వాళ్ళతో ఉల్లంఘించడం వల్ల ఈ గొడవ జరుగుతా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. మన వీరబాబుతో వనం నాగ, KERATAM NEWS, Khammam.